ఒక తల్లి త్యాగం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఎంత శ్రద్ధాభక్తులతో వారిని పెంచితే ఆ బిడ్డల యొక్క భవిష్యత్తు కూడా అంతే ప్రజ్వరిల్లుతుంది, ప్రకాశిస్తుంది. 12 సంవత్సరాల బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో మరి ఉండి ఆ ప్రధానుల మధ్య ప్రసంగిస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు బిడ్డ తనతో పాటే వస్తున్నారు అనుకుని వెళ్ళారు. దారిలో సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత బిడ్డను చూసుకుంటే లేడు. మరలా వెనక్కి వచ్చి మరి బిడ్డని మరి తీసుకొని, ఎందుకు ఇలా చేసావు నువ్వంటే, నేను నా తండ్రి పనుల మీద ఉన్నాను, మీకు తెలియదా అని మరి యేసుప్రభు వారు ఆ రోజు మాట్లాడారు. అంటే బిడ్డని దైవభక్తిలో పెంచటము తల్లిదండ్రులుగా మరి బాధ్యత ఎంతైనా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని మరియా యోసేపులు చాలా జాగ్రత్తగా మరి బాలుడుగా ఉన్న స్థితి నుంచి చాలా జాగ్రత్తగా పెంచారు. సమూయేలును కూడా మరి హన్న ఎంతో భయభక్తులతో పెంచింది. ఒక ప్రవక్తగా, మరి న్యాయాధిపతిగా, మరి బోధకుడిగా, అన్ని విధాలుగా నాయకుడిగా ఆశీర్వదింపబడ్డాడు. అంటే ఒక కుటుంబంలో తల్లిదండ్రులుగా ఉన్నటువంటి కుటుంబంలో తల్లి పాత్ర చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. తల్లి యొక్క త్యాగం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అయితే ఇటువంటి త్యాగాలలో శ్రేష్టమైనటువంటి తల్లిగా చెప్పబడేటటువంటి ఒక తల్లిని ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈమె స్టోరీ అంటే ఈమె యొక్క పరిస్థితిని మనము చూసినప్పుడు నిజంగా ఒక తల్లి యొక్క ప్రేమ, ఆమె యొక్క త్యాగము బిడ్డల పట్ల ఎంత ఉంటుంది అనేది, కడుపు తీపి ఎంత గొప్పది అనేది మనకి అర్థమవుతుంది. ఆ యొక్క విషయాన్ని తెలుసుకుందాము. చూడండి, సమూయేలుకు రాసినటువంటి 2వ గ్రంథము 21వ అధ్యాయములో 8వ వచనం నుంచి నేను చదువుతాను, చూద్దాము. అయ్యా కుమార్తెయగు రిస్పా సౌలునకు కనిన ఇద్దరు కుమారులకు అర్మోనీని మెఫీబోషెత్తును, సౌలు కుమార్తెయగు మెరాబు మొహీలాతీయుడగు బర్జిల్లాయికి కుమారుడైన ఆంద్రియేలునకు కలిగిన 5 కుమారులను పట్టుకొని గిబియోనీయులకు అప్పగించెను. వారు ఈ ఏడుగురిని అనేది జ్ఞాపకం పెట్టుకొని, ఈ ఏడుగురిని తీసుకొని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరి తీసిరి. ఆ ఏడుగురు ఏకరీతిగానే చంపబడిరి. కోత కాలమున యావల కోత ఆరంభమందు వారు మరణమైరి. అయ్యా కుమార్తెయగు రిస్పా గోనె పట్ట తీసుకొని కొండపైన పరుచుకొని కోత కాల ఆరంభం మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనే ఉండి, పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండను, రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండను వారిని కాచుచుండగా అయ్యా కుమార్తెయగు రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినబడెను. కాబట్టి దావీదు పోయి సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను యెబేష్గిల్గాదు వారి యొద్ద నుండి తెప్పించెను. ఫిలిష్తీయులు గిల్బోవాలో సౌలును హతము చేసినప్పుడు వారు సౌలును యోనాతాను బెస్పాను పట్టణపు వీధిలో వ్రేలాడగట్టగా యెబేష్గిల్గాదు వారు వారి ఎముకలను అచ్చటి నుండి దొంగిలించి ఉండిరి. కావున దావీదు వారి యొద్ద నుండి సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను తెప్పించెను. ఈ యొక్క సిచ్యువేషన్ అంతా కూడా రిస్పా అనేటటువంటి సౌలు యొక్క ఉపపత్ని యొక్క ఆ యొక్క తల్లి త్యాగం అనేది అక్కడ ఉందని. ఇక్కడ ఈమె కనినటువంటి ఐదుగురు మరి కుమారులు, ఇద్దరు కుమారులు, అలాగే మెరాబు మొహాలీతీయుడకు బెర్జిల్లా కుమారుడైన ఆంద్రియేలునకు కలిగిన 5 కుమారులను పట్టుకొని గిబియోనులకు అప్పచెప్పారు. అసలు వీళ్ళు గిబియోనులకు అప్పచెప్పవలసిన అవసరం ఏమొచ్చింది? గిబియోనులకు ఎందుకు అప్పచెప్పారు? ఎందుకు అప్పచెప్పారంటే మొదటి వచనంలో మనము చూసినట్లయితే దావీదు కాలమున 3 సంవత్సరములు విడువకుండా కరువు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను కనుక అతనిని బట్టి నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగింది. అంటే సౌలు యొక్క దోషమును బట్టి, సౌలు యొక్క పాపమును బట్టి, సౌలు యొక్క కుటుంబాన్ని బట్టి దావీదు కాలంలో 3 సంవత్సరములు భయంకరమైనటువంటి కరువు వచ్చింది. కరువు వచ్చిందంటే ఆహారం లేదు, పంటలు లేవు, భయంకరమైనటువంటి వర్షము లేక, మరి వర్షము లేక పంటలు లేక ప్రజలు కరువుతోటి అల్లాడిపోతున్నారు. ఏంటి ప్రభా ఎందుకు వచ్చింది ఈ కరువు అంటే, ఆ రోజు మరి దేవుడు దావీదు మొర ఆలకించి జవాబిచ్చాడు. ఈ సౌలు కుటుంబీకులు చేసినటువంటి ఆ యొక్క పాపం వల్ల, అంటే గిబియోనీల్ని చంపను అని ఇశ్రాయేలు ప్రజల దగ్గర దేవుని తోడ ప్రమాణమని ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు సమాజపు ప్రధానులు గిబియోనీలకి ప్రమాణం చేశారు. ఆ ప్రమాణాన్ని సౌలు తప్పిపోయాడు. సౌలు అభిషేకం జరిగిన దగ్గర నుంచి దేవునికి వ్యతిరేకంగా చేసిన పనులేగా. కాబట్టి అందులో ఇది ఒకటి. సౌలు ఏం చేశాడంటే గిబియోనుల్ని చంపాడు. చంపటం వల్ల ఆ శిక్ష ఏమైందంటే మరి ఈ దావీదు కాలంలో ఆ కరువు రావటం జరిగింది. ఎప్పుడు ఈ గిబియోనికి ఇశ్రాయేలు ప్రజలు ప్రమాణం చేశారంటే యెహోషువ కాలంలో చేశారు. యెహోషువ గ్రంథం 9వ అధ్యాయం మనము చదివినట్లయితే అక్కడ యెరికో గోడలు హాయి పట్టణాన్ని జయించినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అమ్మోనీయులు కావచ్చు, మోయాబీలు కావచ్చు, అమ్మోనీయులు కావచ్చు, వీరందరూ భయపడుతూ మరి ఉన్నప్పుడు వారిలో గిబియోను పట్టణానికి చెందినటువంటి గిబియోనీలు మారువేషంలో యెహోషువ దగ్గరికి, ఇశ్రాయేలు సమాజం దగ్గరికి వచ్చి వారు యెహోవా తోడని ప్రమాణం చేయించుకుంటారు. మేము దూర ప్రాంతం నుంచి వచ్చిన వారమండి అని, మిమ్మల్ని చంపము అని మరి ఇశ్రాయేలు సమాజ పెద్దల దగ్గర దేవుని తోడ అని ప్రమాణం చేయించుకుంటారు. వాళ్ళ ప్రాణాలని రక్షించుకోవటం కోసం ఆ ప్రమాణం చేయించుకుంటారు. ఇక దేవుని తోడాని ప్రమాణం చేస్తే ఇక వారిని చంపకూడదు. అందువల్ల మరి ఇజ్రాయేలు ప్రజలు గిబియోన్ని ఏమి చేయలేదు, చంపలేదు. కానీ సౌలు హయాంకి వచ్చేటప్పటికే సౌలు ఏం చేశాడంటే గిబియోన్ని చంపేశాడు. ఈ దోషం అంటే దేవుని తోడ ప్రమాణము చేసినప్పుడు ఆ ప్రమాణాన్ని నిలుపుకోవాలి సమాజం. కానీ సౌలు కాలంలో ఆ యొక్క ప్రమాణాన్ని తప్పిపోయి గిబియోన్ని చంపటం వల్ల దేవుని దగ్గర నుంచి శిక్ష వచ్చింది. దావీదు కాలంలో కరువు వచ్చింది. ఆ కరువు పోవాలంటే నేనేం చేయాలి ప్రభువా అన్నప్పుడు మరి గిబియోన్ల దగ్గరికి వెళ్ళి దావీదు అడిగాడు. ఏమని అడిగాడంటే, అయ్యా మరి మా మీద కరువు వస్తుంది, మీ పట్ల మేము దోషమే చేసాం, మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగినప్పుడు గిబియోన్లు చెప్పారు, మేము ఇజ్రాయేల్ ప్రజల్ని మేమేమి చేయం, ఇజ్రాయేల్ని మేమేం అనం, కానీ ఆ యొక్క సౌలు కుటుంబీకుల్లో 7గురిని మాకు అప్పచెప్పండి, వారిని ఒకేసారి కొండ మీద ఉరి తీస్తామన్నప్పుడు మరి దావీదు అప్పగించాడు. ఎవరినెవరిని అప్పగించాడు అంటే మెరీబా అంటే మీకాయేలు కుమారుల్ని 5గురిని, రిస్పా యొక్క అంటే సౌలు యొక్క ఉపపత్ని యగు రిస్పా యొక్క 2 కుమారుల్ని అప్పగిస్తాడు. యోనాతాను కుమారుని మెఫీబోషెత్తును అప్పగించకుండా మిగతా 7గురిని అప్పచెప్తారు. వీరిని కొండ మీద ఉరి తీస్తారండి. ఉరి తీసినప్పుడు ఆ కొండ మీద 7గురిని ఒకేసారి ఉరి తీసినప్పుడు తల్లి ప్రేమ చూడండి, రిస్పా ఏం చేసి మెరీబా మీకాయేలు అయితే వదిలేసింది, ఆమె అయితే ఏం పట్టించుకోలేదు. కానీ రిస్పా ఏం చేసిందంటే ఆ కొండ మీదకి వెళ్ళి ఒక గోని పట్ట పరుచుకొని పగలు ఆకాశ పక్షులు ఆ శవముల మీద వాలకుండా, రాత్రి అడవి మృగములు మరి ఆ శవముల దగ్గరకు రాకుండా యావల కోత ప్రారంభము నుంచి ముగింపు వరకు అక్కడే ఉందంటండి. మరలా దేవుడు కరుణించి వర్షము కురిపించే వరకు అక్కడే ఉంది. దావీదు మరి ఈ 7గురిని, అదే ఇక్కడ రాయబడి ఉంది 20 3వ వచనంలో రాయబడింది, 13వ వచనంలో రాయబడింది. రాజు ఆజ్ఞను బట్టి ఉరిదీయబడిన వారి ఎముకలు సమకూర్చి, తమ జనుల యొక్క ఎముకలు సమకూర్చి, మరి వారందరి ఆ యొక్క ఎముకలన్నీ సమకూర్చి ఈ దావీదు ఏం చేశాడంటే మరి ఈ యొక్క 14వ వచనంలో సౌలు ఎముకలను, అతని కుమారుడైన యోనాతాను ఎముకలను బెన్యామీల దేశమునకు చేరిన శలాములోనున్న సౌలు తండ్రి అయిన కీషు సమాధి యందు పాతిపెట్టబడిరి. రాజు ఇలాగు చేసిన తరువాత దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనను దేవుడు అంగీకరించాడు. దేశం కోసం చేసినటువంటి విజ్ఞాపన ఎప్పుడైతే ఎముకలను ఆ సౌలు తండ్రి అయినటువంటి కీషు సమాధి దగ్గర పాతి పెట్టారో అప్పుడు దేశం యొక్క విజ్ఞాపన దేవునికి మరి వినపడి అక్కడ అంగీకరించి ఆ కరువు అక్కడితోటి తీరిపోయింది. ఇక్కడ నేను చెప్పేటటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే తల్లి యొక్క త్యాగము చూడండి. కొండ మీద మృగాలు ఉంటాయి, పక్షులు ఉంటాయి, విషపురుగులు ఉంటాయి. రాత్రి వేళ ఎంతో ప్రమాదకరంగా ఉంటుంది. ఆ ప్రమాదకర పరిస్థితుల్లో మరి ఆ శవములకు చిన్న గాయము కూడా కాకుండా ఏ ఆకాశ పక్షులు, ఏ మృగములకు మరి ఆ యొక్క శవములు బలి అవ్వకుండా, చెదరకుండా ఆ కొండ మీద అలా కాచుకుని కూర్చుందండి. ఎంత తల్లి ప్రేమ ఎంత గొప్పదో చూడండి. అపంశుభం తెలియనటువంటి ఆ తల్లి ఎంత శోధన అనుభవించి ఉంటుంది. ఈ రోజు బిడ్డల కోసం కూడా తల్లులు ఇలాగే అలమటిస్తున్నారు. మీరు భయంకరమైనటువంటి డ్రగ్స్ కి ఎడిక్ట్ అయిపోయి, డ్రింకింగ్ హ్యాబిట్స్, భయంకరమైనటువంటి అక్రమ సంబంధాలు, భయంకరమైనటువంటి దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తూ మీరు భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనండి, దారి తప్పి తిరుగుతూ ఉన్నప్పుడు, మీరు చేయకూడని పనులు చేస్తున్నప్పుడు, తల్లుల్ని మరి లెక్క లేకుండా మాట్లాడుతున్నప్పుడు ఆ తల్లుల హృదయాలు ఎంత గాయమైపోతూ ఉంటాయి ఒకసారి ఆలోచించండి. రిస్పా అయితే పగలు ఆకాశ పక్షులు, రాత్రి అడవి మృగములు తగలకుండా దేవుని యొక్క ప్రేమ ఆమెలో ఎంత బిడ్డల పట్ల ఉందో ఒకసారి చూద్దాము చూడండి. ఆ యొక్క తల్లి త్యాగము నా గుండెనైతే ఎంతో కదిలించింది. మరి ఇటువంటి తల్లులు ఈ రోజు బిడ్డలను బట్టి కూడా ఎంతో వేదన చెందుతున్నారు. వాడు ఎంత తాగి వచ్చి దూషించినా, కొట్టినా, ఎన్ని రకాలుగా మరి ఆ తల్లుల్ని హింసిస్తున్న బిడ్డల కోసం ప్రేమ కలిగి వారు చేసినటువంటి ఆ యొక్క పాపపు క్రియలను బయట పెట్టుకోకుండా కడుపులో పెట్టుకొని మరి బిడ్డలను కాపాడుకుంటున్న తల్లులు ఈనాటికి నేను చూడగలను. వారి మీద చిన్న మాట కూడా పడనివ్వరండి. మరి ఇట్టి తల్లి ప్రేమ, ఇట్టి తల్లి త్యాగము ఎంతో మరి ఈనాటికి ఉంది అంటే నేను దాన్ని క్రీస్తు ప్రేమను బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. కాబట్టి తల్లి ప్రేమను మరి కుమారులైన కుమార్తెలైన అర్థం చేసుకొని ప్రభు యొక్క ప్రేమలో మనము సాగిపోతూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండే తరముగా ఈ తరము తయారవ్వాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న మరి ఈ యొక్క తల్లి త్యాగము అనేటటువంటి ఈ అంశమును మీరందరూ ఒకసారి మరలా ఈ అధ్యాయం మొత్తం చదవండి. పగలు ఆకాశ పక్షులు, రాత్రి అగ్ని అడవి మృగములు ఆ శవముల దగ్గరకు రాకుండా ఆమె కాపాడిందంట. అసలు నాకైతే నా హృదయాన్ని ఎంతో మరి కదిలించింది. మీరు కూడా ఒకసారి ఆ అధ్యాయము చదివి తల్లి యొక్క త్యాగాన్ని గుర్తించి తల్లికి తల్లిదండ్రులకు ఒబే అయ్యి మంచి భవిష్యత్తు కలిగిన బిడ్డలుగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.